సార్, ఈరోజు ఒక విషయం అడుగుదామని వచ్చాను యాక్చువల్లీ.
నేను అంతకన్నా ముందు నేను ఒక విషయం చెప్తాను.
సార్ ప్లీజ్, నేను సార్.
నేను అంతకన్నా ఒక విషయం చెప్తాను.
సార్ ప్లీజ్, నేను సార్.
మేడం, ఒక నిమిషం ఆగండి మేడం.
సరే, ఈసారికి మీరు.
ఇప్పుడు బయట మీరు వచ్చేటప్పుడు చూసారా, కస్టమర్స్ కూర్చొని ఉన్నారు?
అవునవును.
అవును, చూసారా చూడలేదా?
సార్, నేను చూసా సార్, పాస్టర్ వాళ్ళు కూర్చున్నారు, నేను ప్రేయర్ కూడా చేయించుకున్నాను.
సో క్రిస్మస్ సీజన్ అయితే స్టార్ట్ అయింది, అది అందరికీ తెలుసు.
అవును సార్.
సో ఈ రోజు ఫస్ట్ కస్టమర్ మనకి పాస్టర్ గారు వాళ్ళు వచ్చారు. సో చాలా మంది ఇదే కాదు, పోయిన సంవత్సరం అయితే ఇంతకన్నా ముందే స్టార్ట్ అయిపోయారు. ఈసారి కొంచెం లేట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయ్యారు. ఫస్ట్ కస్టమర్ పాస్టర్ గారు ఇట్లా పంచడానికి మాకు ఒక 300-400 శారీస్ కావాలి.
Yes sir.
పోయినసారి అయితే పోయిన సంవత్సరం సూపర్ వచ్చారండి. ఈ సంవత్సరం అయితే ఫస్ట్ కస్టమర్ స్టార్టింగ్, ఇంకెంతమంది వస్తారో చూద్దాము. పంచడానికి ఒక 300-400 శారీస్ కావాలని వచ్చారు. సో మంచిగానే బిల్ అయింది, మంచిగానే తీసుకున్నారు, వాళ్ళకి కావాల్సినంత చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు. సో మీరు అసలు ముందు ఒకరికి పంచాలన్న ఆలోచన ఉంటుంది చూసారా, అది చాలా చాలా అసలు గ్రేటెస్ట్ థింగ్ అనమాట. సో అట్లాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మనం కృతజ్ఞత అని చెప్పాలి. అలాంటి వాళ్ళు ఉన్నందుకు మనం ఇంకా చాలా చాలా గర్వపడాలి, సంతోషించాలి ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారని. సో పాస్టర్ గారు వాళ్ళు ఇంకా ఎవరైనా అట్లా శారీస్ పంచాలి అనుకుంటే చర్చి వాళ్ళు ఒక 500 శారీస్ కావాలి, ఒక 1000 Saris కావాలి, లేదు ఒక 2000 3000 కావాలి, నాకు తెచ్చిపెట్టే అబ్బాయి నాకు 2 రోజులు కావాలి, మీరు వచ్చి సెలెక్ట్ చేసుకుని నాకు 2-3 రోజులు కావాలి, అట్లా అయినా తెప్పిస్తాను, ఉన్న స్టాక్లైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Yes sir. అవును సార్, అవును సార్.
అలా ఎవరైనా పంచాలి అనుకుంటే మాత్రం ఈ క్రిస్మస్ సీజన్లో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీకు మాత్రం మీరు ఎలాగో పంచుతున్నారంటే ఎంతో కొంత పుణ్యం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. నేను మాత్రం 100% దాంట్లో లెస్ ప్రాఫిట్, చాలా అంటే చాలా అసలు వితౌట్ ప్రాఫిట్ కూడా అనుకోవచ్చు మీరు. ఆ ప్రాఫిట్లో మీకు అయితే నేను అందజేస్తా స్టాక్. ఎందుకంటే మీరు పంచే దాంట్లో నాది కూడా ఒక చెయ్యి ఉండాలని నేను ఎప్పుడు భావిస్తాను. సో మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు నేను జీరో ప్రాఫిట్తో ఆ ఐటమ్ అయితే మీకు అందిస్తాను. నమ్మకంతో ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా విజిట్ చేయండి, 100 కావాలన్నా విజిట్ చేయండి, 1000 శారీస్ కావాలన్నా విజిట్ చేయండి, ఓకేనా? ఇలాంటి అప్డేట్ మాత్రం ఈ వీడియో మాత్రం ఎవరికైనా ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి.
Yes sir.
Next అప్డేట్తో మళ్ళీ వస్తాను.
సార్, నా డౌట్ ఏంటో అడగరా?
మీ డౌట్ చెప్పండి.
యాక్చువల్లీ ఆ సిస్టర్ గారు వాళ్ళని చూసిన తర్వాత నేను కూడా ఇదే అనుకున్నాను. అండ్ మా చర్చి వాళ్ళే అడిగారు అనమాట, మీ షాప్కి వస్తాము ఒక 300 అంటే చర్చి వాళ్ళు పంచుతారు కదా, అలా మన దగ్గర కలెక్షన్ స్టార్ట్ అయ్యిందా అని అడుగుదాం అనుకున్నా సార్.
మన దగ్గర వచ్చేసి అట్లా ఎవరికైనా పంచాలి అనుకుంటే తక్కువ రేట్లో కావాలంటే 110 రూపాయల నుంచి ఉంటుంది. లేదు కొంచెం మంచిదే పంచాలనుకుంటే 149 రూపీస్ నుంచి ఉంటుంది.
Yes sir.
Best quality. ఇంకా తర్వాత నుంచి వాళ్ళ చాయిస్.